నాకు కోపం ఎక్కడొచ్చింది అంటే నేను మా ఆయనకి ముందే చెప్పాను, చెవులు కూడా ఇట్లా ఫ్రీజ్ అయిపోయి నొప్పి వచ్చేస్తున్నాయి. చాలా అప్సెట్ అయిపోయి ఇంకా ఏడ్చేసాను. నా కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. నేను లాస్ట్ ఎప్పుడు ఏడ్చానో కూడా నాకు గుర్తులేదు, బట్ ఆ రోజు మాత్రం కళ్ళలో ఊరుకునే నీళ్ళు వచ్చేస్తున్నాయి.
హలో నమస్తే, అందరు బాగున్నారా? ఇక్కడైతే నేను స్ప్రౌట్స్ చేశాను, మూంగ్ స్ప్రౌట్స్. ఇవి ఈ మధ్యన చలికాలం కాబట్టి 2 డేస్ పక్కన పెడితే కానీ ఇది అవ్వట్లేదు అంత ఈజీగా. అదే సమ్మర్లో అయితేనే ఇంకా చాలా త్వరగా అయిపోతాయి. ఈ లోపు మా ఆయన పండును వదిలేసి గ్రాసరీ స్టోర్కి వెళ్ళేసి వచ్చారు.
ఎంతకొచ్చా? ఏం తెచ్చావు?
మెతి లీవ్స్ $2 అంట అట్లాంటిక్ స్టోర్.
ఇండియన్ స్టోర్లో అవే ఎంత ఉంటాయి?
$7, 6.99.
అదే కదా, అసలు ఇక్కడ దొరకని వెజిటేబుల్స్ అంటూ ఏం లేవు. నార్మల్ కెనడియన్ స్టోర్స్, బూందీ నార్మల్ కెనడియన్ స్టోర్స్లో ఇవన్నీ దొరుకుతున్నాయి.
ఖుదీరామ్స్ కూడా దొరుకుతున్నాయి తెలుసా?
సో గుడ్ కదా. మాకు ఈ హ్యూస్టన్లో కూడా ఇన్ని దొరికేవి కాదు. వాల్మార్ట్లో, అట్లాంటిక్ స్టోర్లో, వీటన్నిటిలో. అట్లాంటిక్ స్టోర్ అక్కడ లేదు కదా,
అట్లాంటిక్ స్టోర్ లేదు, సోబీస్ లేదు అక్కడ.
సోబీస్ ఇక్కడ ఒకటే ఉన్నట్టుంది.
ఈ రెండు ఇక్కడ స్టోర్స్.
మేము వచ్చి కరెక్ట్ 1.5 ఇయర్ అయింది కదా.
1.5 next month 1.5 year.
yeah ఏ ఆగస్ట్. ఈరోజు వీకెండ్ కదా, సో వీకెండ్ పార్టీ మాకు మసాలా పూరి. అండ్ నేనేం చేద్దాం అనుకున్నానంటే ఒక డ్రాప్ కూడా ఆయిల్ లేకుండా ఒక ప్రయోగం చేస్తున్నాను, పానీపూరి ప్రయోగం. I hope అది వర్క్ అవుతుంది అనుకుంటాను. పండు చూడండి పాపం, ఈరోజు బ్యాడ్మింటన్ క్లాస్ ఉంది. పొద్దున్నే లేచి వాళ్ళ నాన్న చేయించాడు. ఇది వేడిగా ఉందని చెప్పి జస్ట్ కొద్దిగా తినేసి వెళ్ళిపోయింది, వచ్చిన తర్వాత తింటాను అని. దట్టు ఉంటుంది క్లాస్ పాపం. ఫుల్ ఇట్లా ఇట్లా చేస్తారు పండుగని, పీల్చి పిప్పి చేస్తారు పండుని ఆ క్లాస్లో అయితే. ఇంటికి వస్తూనే I'm tired అమ్మా అంటది పాపం.
1 hour workout చేయిస్తారు, 1 అవర్ వర్కౌట్ చేయిస్తారు, 1 అవర్ బ్యాడ్మింటన్ ఆడిస్తారట.
Full warmups, workouts, jumping, running, మొత్తం ఆ గ్రౌండ్ చుట్టూ పరిగెత్తియడము ఇదంతా చేస్తారంట. లాల్.
ఈ మసాలా పూరి రొటీన్ అయితే మా ఇంట్లో ఎవ్రీ వీకెండ్ నడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే వీక్ అంతా హెల్తీగా తిని ఇలా వీకెండ్ మాత్రం ఏదో ఒకటి తినాలి తినాలి అనిపిస్తూ ఉంటుంది. మనం ఎలాగో బయటికి వెళ్ళి తిన్నాం కాబట్టి ఇంట్లోనే ఇలా చేసుకొని తింటూ ఉంటాము, హెల్తీ కూడా కదా అని. కొంచెం లిమిట్లో తిన్నాము అంటే ఇది కూడా హెల్తీనే అండి. ఎందుకంటే పీస్ ఉంటాయి అండ్ మనం జంక్ ఏం యాడ్ చేయం, డీప్ ఫ్రైడ్ ఏం యాడ్ చేయం కాబట్టి. అండ్ పొద్దున్న లేస్తూనే నేను తాగేది ఏదైనా టర్మరిక్ వాటర్ కానీ, జీరా వాటర్ కానీ, లేదంటే ఇంకా ఏమీ చేసుకోలేదు అంటే గ్రీన్ టీ అయినా తాగుతాను. సో అలాగా ఈరోజు టర్మరిక్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు వేస్తాను అంతే, ఇంకేం వేయను. హాట్ వాటర్లోకి పసుపు వేసి ఆ వాటర్ తీసుకుంటాను, కొంచెం డీటాక్స్ డ్రింక్ లాగా బాగుంటుంది అని చెప్పేసి. అండ్ ఆఫ్టర్నూన్ వచ్చేసి నేను లంచ్కి క్యాబేజ్ ఫ్రై చేసుకున్నాను. క్యాబేజ్లో చాలా తక్కువ క్యాలరీస్ ఉంటాయి. మీరు తినాలి అనుకుంటే ఒక 150 గ్రామ్స్, 200 గ్రామ్స్ ఈజీగా పెట్టుకొని తినచ్చు ప్లేట్లో. అండ్ ఎక్కువ నా ప్లేట్లో సాలడ్స్ ఎక్కువ ఉంటాయి.
క్యారెట్, కుకుంబర్, ఆరెంజ్ ఎందుకు పెట్టుకున్నానంటే క్యూకుంబర్ కొంచెం చేదొస్తుంది దోసకాయ అప్పుడప్పుడు. సో దాంతోపాటు ఇది తింటే అంత చేదు అనిపించట్లేదు ఆరెంజ్తో కలిపి తింటే, అందుకే అది పెట్టేసుకున్నాను. అలా టేస్ట్ చాలా బాగుంది. తర్వాత మేము ప్లాంట్స్ తెచ్చుకుందామని చెప్పేసి హోమ్ డిపోకి వెళ్తున్నాను. ఇంట్లో అసలు ప్లాంట్స్ లేక నాకు లిటరల్లీ పిచ్చి పట్టిపోతుంది. అంటే మీకు గుర్తుంది కదా, పాత హౌస్లో నేను ఎంత బాగా ప్లాంట్స్ పెట్టుకునేదాన్నో. ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ వెదర్కి భయపడి నేనేం ప్లాంట్స్ తేవట్లేదు, ఎందుకు ఊరికే ఉండవు పెట్టవు అని చెప్పేసి. వెదర్ కూడా ఇంట్లోకి సన్లైట్ అంత ఎక్కువ ఏం రావట్లేదు కదా అని చెప్పి. కానీ అవి లేకపోతే నాకు ఏదోలా ఉంది, అసలు వీడియోస్ కూడా షూట్ చేయబుద్ధి కాలేదు. నాకు ఆ బ్యాక్గ్రౌండ్ నచ్చుతుంది. ఇంట్లో అలా మొక్కలు ఉంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, అలా గ్రీన్ గ్రీన్గా అప్పుడప్పుడు వెళ్ళి మొక్కలు చూసుకుంటూ ఉంటే. బట్ అది లేక చాలా ఇబ్బందిగా అనిపించి సరే ఫస్ట్ అయితే ప్లాంట్స్ ఒక 2-3 అన్నా తెచ్చుకుందాము అని చెప్పేసి వెళ్తున్నాను. ఇలా వెళ్తున్నప్పుడు మా ఇంటికి దగ్గరలోనే ఒక లేక్ ఉంటుందన్నమాట. లేక్ క్రాస్ అయ్యే వెళ్ళాలి మేము ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ. ఆ లేక్ మీద ఫాగ్ చూడండి ఇలా ఉంది. లిటరల్లీ ఎంత చలి ఉంది అంటే మైనస్ డిగ్రీస్లో ఉంది. అండ్ లేక్ మీద ఒక లేయర్ అంతా ఇలా ఫ్రీజ్ అయిపోయి ఉందన్నమాట. మంచు ఐస్ గడ్డ కట్టేసింది అలా ఉంది. ఇంకా మేమైతే హోమ్ డిపోకి వచ్చి చూసాము. చూడగానే నాకు ఇంకా షాకింగ్ థింగ్ ఏంటంటే ఇక్కడ ప్లాంట్స్ పెట్టడం స్టార్ట్ చేశారు. లాస్ట్ టైం ఒక 2-3 టైమ్స్ వచ్చాను నేను, అప్పుడు ఏం ప్లాంట్స్ లేవు. వింటర్ కదా, వాళ్ళు కూడా పెద్దగా ఎక్కువ పెట్టరు అనుకుంటాను, ఏం లేవు. బట్ ఈసారి వచ్చి చూస్తే చాలా మొక్కలు కనిపించాయి. అవి చూడగానే నాకు ఎంత హ్యాపీ అనిపించిందో, సమ్మర్ వస్తుంది అని చెప్పి. అండ్ నేను ఇలా వెయిట్ చేస్తున్నాను, సమ్మర్ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఏమేమి మొక్కలు పెంచుదాము బాల్కనీలో పెడదాము అని చెప్పి. అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మొక్కలన్నీ చూసేసరికి ఇంకా హ్యాపీగా అనిపించింది. ఓకే, ఈ వెదర్లో కూడా పెరుగుతాయా, అయితే ఇంకా సమ్మర్ కూడా వచ్చేస్తుంది కదా, ఏమైనా చిన్న మొక్కలు తీసుకుందాము అని చెప్పి చూస్తున్నాను ఏం తీసుకోవాలి అని చెప్పి. నా బ్రెయిన్లో ఒక 2-3 ప్లాన్స్ ఉన్నాయి. ఇదేంటంటే మాన్స్టరా తీసుకోవాలి, పెద్ద మాన్స్టరా తీసుకోవాలి, అండ్ ఒకటి ఈ ప్లాంట్ కూడా తీసుకోవాలి, కార్న్ ప్లాంట్ లాగా ఉంటుంది ఇది. సో ఇది కూడా తీసుకుందామని నా లిస్ట్లో ఉన్నింది. పెద్ద మాన్స్టరా తీసుకున్నాను, కానీ తర్వాత డౌట్ వచ్చింది, ఇంట్లోకి ఎలాగో సన్లైట్ ఎక్కువ రాదు, దానికేమో సన్లైట్ బాగా ఉండాలి, సరే చిన్నది తీసుకొని ప్రయోగం చేద్దాంలే అని చెప్పేసి మళ్ళీ పెద్దది పక్కన పెట్టి చిన్నది తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఈ ప్లాంట్ కనిపిస్తుంది కదా, నాకెందుకో ఈ వింటర్లో ఈ ప్లాంట్స్ అన్నీ తీసుకొని చంపేయాలి అనిపించలేదు ఇంటికి తీసుకెళ్ళి, అందుకే చిన్న ప్లాంట్స్ తీసుకున్నాను. ఇది కూడా వెనకలు పెట్టేసి మేము వచ్చేటప్పుడు అంత లైటింగ్ ఉందా, జస్ట్ ఒక 1 అవర్ కూడా లేము, ఒక 30 మినిట్స్ ఉన్నామంతే. వెళ్ళేటప్పుడు చూడండి ఎంత డార్క్ అయిపోయిందో. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఒక క్రాఫ్ట్ చేయాలి అనుకొని ఇలాగ రెడీ అయ్యాను. యాక్చువల్లీ బయట ఊరికే డార్క్ అయ్యింది కానీ లేట్ ఏం అవ్వలేదు, 5:30 6 అలా అయింది అంతే. అభి సార్ బయట అన్ని షికార్లు చేసి వచ్చి ఇంటికి వచ్చి తింటున్నాను. అయితే నేను బ్యాంగిల్స్ వేసుకోవడం మర్చిపోయాను శారీకి. మా ఆయన్ని జస్ట్ అక్కడ ఒక బ్యాంగిల్ ఉంటుంది తీసుకురా అని చెప్తే ఏది తీసుకురావాలో అర్థం కాక బ్యాంగిల్స్ బాక్స్ తీసుకొని వచ్చారు. ఈ బ్యాంగిల్స్లో ఇప్పుడు నేను వెతుక్కోవాలి నా శారీకి ఏం మ్యాచ్ అవుతాయి, నేను ఏ బ్యాంగిల్స్ వేసుకోవాలి అని చెప్పి. జస్ట్ ఒక సెట్ ఏదో ఒకటి తీసుకొస్తే సరిపోతుంది కదా, అలా ఉండదు. అండ్ మీరు ఈ పాటికి ఈ రీల్ కూడా చూసేసి ఉంటారు. నేను ఒక ఆర్గనైజర్ చేశాను కార్డ్బోర్డ్ బాక్స్ అండ్ పేపర్స్తో. అది చాలామందికి నచ్చింది కూడా. Thank you so much. అది చాలా ఓల్డ్ ఐడియా నిజం చెప్పాలి అంటే. నేను ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ చేసి ఆ బాక్స్ నా దగ్గర ఇంకా ఉంది. ఒక 2-3 కామెంట్స్ వచ్చాయి, సస్టైనబిలిటీ ఉంటుందా, అది బాగానే ఎన్ని రోజులు వస్తుంది అని చెప్పి. లిటరల్లీ చెప్తున్నాను కదా, నేను 6 ఇయర్స్ బ్యాక్ చేశాను అలాంటి సేమ్ ఇలాంటిదే. అది ఇంకా ఇప్పటికీ ఉంది, నేను స్టిల్ యూస్ చేస్తున్నాను కూడా. అండ్ ఈ క్రాఫ్ట్ చేసే గ్యాప్లోనే అభిని నేను ఏదో ఎంగేజ్ చేద్దామని ట్రై చేస్తున్నా. So the thing is here 7 minus 7 equal to 8, right? You have to move exactly one stick and make the equation correct. How can you do this? Do it, do it and make that equation correct.
Plus 1 equals 8.
Which one did you move?
This one.
Yeah, correct, Abu. Good job.
Thank you.
What did you see here?
Here?
3 squares. How to move 3 toothpicks, make it 5 squares. How can you do this?
Okay, good job.
But he made 5 squares. 5 ఎలా అయ్యాయి చెప్పు?
Oh, 1, 2, 3, 4, 5.
84.
5.
5.
Huh.
Oh!
And whole square 5. <laughs> అలా ఏదో వాళ్ళతో గేమ్స్ ఆడిచ్చాను. తర్వాత కొత్త మిక్సీ కొన్నాము. ఒక 5 ఇయర్స్ బ్యాక్ నేను ప్రీతి ఎకో ప్లస్ మిక్సీ కొన్నాను. అది చాలా బాగా పనిచేసేది. ఈ మధ్యన ఏంటంటే దాని నుంచి మరి మోటార్ చెడిపోయిందో ఏమో తెలియదు కానీ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఒక మోటార్ స్మెల్ వస్తుంది మిక్సీకి వేస్తుంటే, అండ్ సౌండ్ కూడా డిఫరెంట్గా వస్తుంది అనమాట. సరే ఇంకా చాలా డేస్ అయిపోయింది కదా, దాన్ని మారుద్దాము, దాని వారంటీ కూడా అయిపోయి ఉంటుంది అని చెప్పేసి ఇండియన్ స్టోర్కి వెళ్ళగానే అక్కడ మిక్సీ కనపడింది. ప్రీతి కూడా ఉండే. సరే ఈసారి బటర్ఫ్లై ట్రై చేద్దాము అని చెప్పి బటర్ఫ్లై తెచ్చుకున్నాను. ఆ బటర్ఫ్లై బ్రాండ్ది. అది ఎలా ఉంటుందో ఈ సోఫార్ అయితే it is working good. And ఈ చెత్త అంతా ఏంటి అంటే అది మెక్సికో <laughs> నుంచి వచ్చిన తర్వాత నేను మీ అందరికీ చూపించలేదు కదా, అలా అయిపోయింది మొత్తం. ఆ బట్టలన్నీ తీసి ఒక 5 to 6 rounds నేను వాషింగ్కి వేస్తే కానీ ఇల్లంతా క్లీన్ అవ్వలేదు, అలా అయిపోయింది. ఎవరి బాధ వాళ్ళది అన్నట్టు అభి వాళ్ళ అక్క ఏదో క్లాస్లో ఉంటే పండుకి బాగా స్ట్రెస్ ఎక్కువైపోయింది మధ్యన, I mean studies అవన్నీ కూడా. సో తను రూమ్లో కూర్చొని ఆ వర్క్ చేసుకుంటూ ఉంటే వీడేమో ఇలా సోఫాలో పడుకున్నాడు. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే మెక్సికో వెళ్ళొచ్చినప్పటి నుంచి ఎందుకో లెగ్స్ మీద హ్యాండ్స్ మీద ర్యాషెస్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఇలా హీట్ బాయిల్స్ లాగా వస్తున్నాయి. అయితే ఇలా నాకు ఉన్నట్టుండి కాలు దగ్గర మెట్టెలు టైట్ అవ్వడం స్టార్ట్ అయ్యి, ఫస్ట్ డే నేనేమో నార్మల్ ఏమో అనుకున్నా, సెకండ్ డే చూస్తే నేనేమైనా లావ్ అయ్యానేమో అని భయం వేసింది. తర్వాత స్లోగా చూస్తుంటే అక్కడ ఎర్రగా అవ్వడం స్టార్ట్ అయింది. మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ మొత్తం వాచింది చూడండి, ఈ కాలు మొత్తం ఇలా అయ్యింది. ఎంత టైట్ అయ్యాయంటే మీరు లిటరలీ చూడొచ్చు, మెట్టెలు మార్క్స్ అలానే పడ్డాయి. సో నేను పెళ్ళైన తర్వాత ఎప్పుడు మెట్టెలు అయితే తీసేయలేదు. ఇలా కాలు నొప్పి వచ్చేస్తుంది నడుస్తుంటే కూడా, అందుకోసమని ఇంకా ఇలా తీసేసాను. అప్పుడు ఇంకా తీస్తే క్లియర్గా కనపడింది ఎంత వాచింది అని చెప్పి కాలుకి. ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటాయి కదా సమ్ Bad days.
Hello, ఒక స్టోరీ టైం అనమాట. ఇప్పుడే ఒక వీడియో చేశాను, దానికోసం ఇది తీసేస్తున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్ అవన్నీ కొంచెం ఈ చెవు చాలా రోజులు అయింది నేను కమ్మలు అవి పెట్టుకొని, సో కొంచెం హోల్స్ చాలా చిన్నగా అయిపోయాయి, పెట్టుకుంటే కూడా నొప్పి వచ్చేస్తుంది అనమాట ఈ మధ్యన. అయితే నేను ఒక స్టోరీ టైం షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇన్ని రోజులు లాస్ట్ వీక్ ఒక్కటే ఒక వీడియో పెట్టాను, షార్ట్స్ పెట్టాను, ఒక 2 షార్ట్స్ పెట్టాను అండ్ వీడియో ఒకటే పెట్టాను. నాకు చాలా గిల్టీగా అనిపించింది అనమాట. యాక్చువల్లీ ఫ్రైడే నేను ఒక వీడియో పెడదాము అనుకున్నాను, కాకపోతే నా డే మొత్తం ఆ రోజు అనుకోకుండానే రూన్ అయిపోయింది. లిటరల్లీ నేను అప్సెట్ అయిపోయి పడుకున్నాను అనమాట. యూజువల్లీ ఇలాంటి స్టోరీస్ అయితే నేను మీకు చెప్పను కదా, బ్యాక్ ఎండ్ ఎక్కువ ఏం జరుగుతుంటాయి అని చెప్పేసి. మొన్న ఏం జరిగిందో నేను అదొకటి షేర్ చేస్తాను. నాకైతే కోపం, బాధ అన్నీ కలిసి వచ్చేసాయి. ఒక సైడ్ వీడియో పెట్టలేదని, ఆ వీడియో ఎడిటింగ్కి ఏవేవో బోల్డ్ అని రీజన్స్ కలిసి వచ్చాయి అనమాట. అది ఏంటి అనేది నేను మీకు షేర్ చేస్తాను. 1 మినిట్. ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను నా డేని ప్లాన్ చేసుకున్నాను. ఆ రోజు ఒక వీడియో, ఒక శారీ షూట్ చేయాలి, అదొక రీల్ పెట్టాలి, అండ్ ఆల్సో ఒక క్రాఫ్ట్ వీడియో పెట్టాలి, అండ్ ఈ Instagram sorry the YouTube long video ఒకటి ఎడిట్ చేయాలి. ఇలా బోల్డ్ అన్ని ప్లాన్స్ పెట్టుకున్నాను. దానికోసమని నేను యూజువల్గా ఎవ్రీడే నా వాచ్ ఉంటుంది కదా, ఈ వాచ్ పెట్టుకున్నా కూడా అడుగుతారనమాట, ఎందుకు ఎప్పుడు వాచ్ చేతికి పెట్టుకొని ఉంటారని. దీంట్లో క్యాలరీస్ అవి కౌంట్ అవుతాయి. సో నా ఫిట్నెస్కి సంబంధించి క్యాలరీస్ అన్నీ ఇవన్నీ కౌంట్ అవుతాయి కదా. సో ఈ వాచ్లో ఒక గోల్ ఉంటుంది నాకు, అదేంటంటే రోజుకి 400 క్యాలరీస్ మినిమం బర్న్ చేయాలి అండ్ 1 అవర్ వర్కౌట్ చేయాలి అని చెప్పేసి. సో అండ్ ఆల్సో నేను ఈ 2025కి పెట్టుకున్న గోల్ ఏంటి అంటే అట్లీస్ట్ ఈ జనవరి మంత్ అంతా, ఆఫ్ కోర్స్ నేను ఇయర్ అంతా కంటిన్యూ చేస్తాను, ఈ జనవరి మంత్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఎవ్రీడే మినిమం 5000 స్టెప్స్ తీసుకోవాలి అనేసి ఒక గోల్ పెట్టుకున్నాను. ఇంకా ఈ గోల్స్ మధ్యలో ఇంత 1 అవర్ వర్కౌట్ ఉంటుంది, 1 అవర్ వాకింగ్ ఉంటుంది, అండ్ పిల్లలకి స్కూల్కి థింగ్స్ చేసి పంపించాలి. ఇవన్నీ కాదని చెప్పేసి మళ్ళీ నేను ఇన్ని పెట్టుకున్నాను పక్కన. ఈ మొన్న అయితే లైక్ శారీ రీల్ షూట్ చేయాలి, అది పట్టు శారీ అనమాట. సో మంచిగా షూట్ చేద్దాము అని ప్లాన్ చేసుకున్నాను. శారీ రీల్ షూట్ చేయాలి, లాంగ్ వీడియో ఎడిట్ చేయాలి, ఇలా బోల్డ్ అనే థింగ్స్ అన్నీ ఉన్నాయి మైండ్లో. సో నేనేం చేశాను అంటే అండ్ ఆల్సో ఇంకొక పెద్ద థింగ్ ఏంటంటే నేను తలస్నానం చేయాలి. నేను తలస్నానం చేయాలంటే మినిమం 1 అవర్ నిలబడాలి షవర్ కింద. ఆయిల్ పెట్టేసుకున్నాను కాబట్టి యూజువల్లీ నాకు అంతే టైం పడుతుంది. తలస్నానం చేయాలంటే మినిమం 30 మినిట్స్ ఈజీగా పడుతుంది. 1 అవర్ కాకపోయినా కానీ 30 మినిట్స్ అన్న అలా షవర్ కింద నిలబడి చేసి మొత్తం అంతా చేసుకోవడానికి కొంచెం లాంగ్ ఉంది కదా, అందుకోసమని. సో నేనేం చేశాను అంటే శారీ షూట్ ఉందని చెప్పి మెయిన్గా మధ్యాహ్నం అభి 2:30కి వస్తాడు కదా, 2 o'clock అంతా నేను ఆ శారీ నేను 2 o'clock అంతా నేను మొత్తం పనులన్నీ ఫినిష్ చేసుకున్నాను. లైక్ హౌస్ క్లీన్ చేసుకున్నాను, తర్వాత వాకింగ్ వర్కౌట్ 2 అవర్స్ అక్కడికి అయిపోయింది. క్యాలరీస్ అన్నీ దీంట్లో రింగ్స్ అన్నీ ఫినిష్ అయిపోయాయి, క్యాలరీస్ అవన్నీ కూడా. అండ్ ఆల్సో తల స్నానం చేశాను, జుట్టు ఆరబెట్టుకున్నాను, మంచిగా రెడీ అయ్యాను. నాకు కోపం ఎక్కడొచ్చింది అంటే నేను మా ఆయనకి ముందే చెప్పాను ఈరోజు మనం షూట్ చేసుకుందాము అని చెప్పేసి. తను కూడా ఫుల్ ప్రిపేర్డ్గానే ఉన్నాడు. అండ్ ఆల్సో ఈ మధ్య తనకు చాలా చాలా వర్క్ ఎక్కువైపోయింది. సో దెబ్బకి ఏమైందంటే వెళ్ళాము, బయట -3 degrees ఉంది చలి, అప్పుడప్పుడే స్నో పడుతూ ఉంది. నేను మంచిగా జడేసుకున్నాను, జడకు ఒక యాక్సెసరీ పెట్టుకున్నాను, అన్నీ చేశాను. బయట స్నోలో అసలు జాకెట్ లేకోకుండా అసలు ఒక్క నిమిషం కూడా ఉండలేనట్టు ఉంది. అలాంటిది ఒక 2-3 షూట్ చేసాము, ఇంకా లోపలికి వచ్చేసాను. నా చెవులు కూడా ఇట్లా ఫ్రీజ్ అయిపోయి నొప్పి వచ్చేస్తున్నాయి ఆ చలికి నిలబడి. సో ఇంకా లోపలికి వచ్చేసాము, చూసుకున్నాను, ఆ క్లిప్స్ సరిగా రాలేదు. అసలు ఎంత నాకు అసలు సాటిస్ఫాక్షన్ అనేది రాలేదు. సర్లే it's okay, కనీసం ఇంట్లో అన్న తీసుకుందాను. అప్పటికే నాకు కొంచెం కొంచెం ఫ్రస్ట్రేషన్ వస్తుంది. మేబీ నాలో బిల్డప్ అయిన స్ట్రెస్ అనుకుంటాను అది. నాకు అలా కొంచెం కొంచెం సాటిస్ఫాక్షన్ లేక అలాగా. ఇంకా ఇంటికి వచ్చి ఇంకొన్ని క్లిప్స్ తీసుకున్నాను. ఒక చిన్న క్లిప్ దగ్గర నాకు ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చిందంటే మా ఆయన అసలు ఏంటి సరిగా యాంగిల్స్ తీయలేదు, సరిగా చూసుకోవట్లేదని ఇంకా కోపం వచ్చింది. కోపం వచ్చి ఆ ఫ్రస్ట్రేషన్లో ఇంకా నాకు ఏం చేయాలనిపించలేదు. ఈవెన్ వీడియో ఉన్న మొత్తం మూడ్ మొత్తం పోయింది. అదొక చిన్న క్లిప్పే, అది ఇంకా ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా అలా బయటకు వచ్చేసి కోపం వచ్చి ఇంకా నేను వచ్చి బెడ్ మీద పడుకునేసాను అనమాట. అలా అయిపోయింది. మొన్న ఇది యాక్చువల్లీ థర్స్డే జరిగినట్టు ఉంది. అప్పటి నుంచి నేను ఫ్రైడే వీడియో పెట్టి పడుకోవాలనుకున్నాను, ఇంకా కాలేదు. సో దెబ్బకి ఇలా కాదులే అని చెప్పి ఆ రోజంతా నా మూడ్ మొత్తం పోయింది. ఆ రోజు వీడియో పెట్టలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు నేను అసలు సెట్టే కాలేకపోయినాను. అంటే ఏమో ఒకటి ప్లాన్ చేసుకున్నాను కానీ అది అవ్వలేదు. బట్ నాకు ఎందుకో అది చాలా డేస్ నుంచి బిల్డప్ అయిన స్ట్రెస్ ఏమో అనిపిస్తుంది. లైక్ నాకు ఏమైనా కొలాబ్స్ అలా ఉన్నాయంటే కొంచెం స్ట్రెస్ఫుల్గానే అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఆల్సో కొన్ని వీడియోస్ అవి అనుకుంటాను కదా, అవి అవ్వకపోయినా కూడా కొంచెం యూజువల్లీ నేను ఫీల్ కాను. ఆ రోజు ఎందుకో అన్ని రోజులది కలిపి ఆ రోజు వచ్చినట్టు ఉంది. సో ఆ రోజు చాలా అప్సెట్ అయిపోయి ఇంకా ఏడ్చేసాను. నా కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. నేను లాస్ట్ ఎప్పుడు ఏడ్చానో కూడా నాకు గుర్తులేదు. బట్ ఆ రోజు మాత్రం కళ్ళలో ఊరుకునే నీళ్ళు వచ్చేస్తున్నాయి. నా డే మొత్తం పోయింది కదా, నేను అనుకున్న చేయలేదు కదా, చేయలేదు కదా అని చెప్పి.
ఫైనల్లీ అది అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ చెప్పాడు మా ఆయన, నువ్వు మంచిగా రెడీ అవ్వు, నేను యాంగిల్స్ అవన్నీ కూడా నేను ఒకసారి టెస్ట్ చేసుకుంటాను ఫోన్ I mean కెమెరాలో, మంచిగా తీద్దాము మనము, ఈరోజు నా వర్క్ కూడా నేను త్వరగా ఫినిష్ చేసుకుంటాను అని చెప్పి. సో నెక్స్ట్ డే నేను మళ్ళీ సేమ్ అన్ని రింగ్స్ అన్నీ ఫినిష్ చేసుకొని, వర్కౌట్ అవన్నీ ఫినిష్ చేసుకొని, అభి వచ్చే టైంకి, అభి 2:30కి అట్లా వస్తాడు. సో వచ్చే టైంలోపు ఫినిష్ చేసుకుందాము అని చెప్పేసి మళ్ళీ మంచిగా రెడీ అయ్యి, మళ్ళీ సేమ్ శారీ కట్టుకొని రెడీ అయిపోయి మళ్ళీ వీడియో తీయడం జరిగింది. అదైతే చాలా చాలా బాగా వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో పెట్టాను అండ్ ఇక్కడ కూడా అటాచ్ చేస్తాను వీలైతే. అప్పుడు అమ్మయ్య అనుకున్నాను, నిజంగా నేను ఒక్క రోజు కోసం ఎంతో బాధపడ్డాను అనిపించింది. సమ్ డేస్ నేను ఇలాంటివి చాలా తక్కువ షేర్ చేస్తూ ఉంటాను కదా, సమ్ డేస్ ఇలా అవుతూ కూడా ఉంటాయి. బ్యాక్ ఎండ్లో చాలా స్టోరీస్ జరుగుతూ ఉంటాయి, ఏవేవో మళ్ళీ ఫ్యామిలీ స్ట్రెస్ ఒకటి ఉంటుంది, మరి ఇంకా వేరే ఏవేవో ఉంటాయి అన్ని థింగ్స్. మొన్న ఒకరోజు అలా జరిగింది, చాలా బ్యాడ్గా కోపంగా, నాకు ఎందుకు కోపం వచ్చిందో తెలియదు, ఎందుకు బాధ వస్తుందో అర్థం కాలేదు ఆ రోజు. బట్ it happened, జరిగింది. నేను జస్ట్ షేర్ చేసుకోవాలనుకున్నాను, ఇలా కూడా జరుగుతూ ఉంటాయి, అన్నీ ఏదో మంచిగా అవుతాయి, అంత మంచిగా ఉంటుంది అనేం కాదు, సమ్ డేస్ ఇలా కూడా ఉంటాయి. నాకైతే ఇంకా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వరకు నేను ఇంకా కోలుకోలేకపోయినాను. అబ్బా, నెక్స్ట్ డే వరకు నేను నార్మల్ అవ్వలేకపోయాను. Yeah, now it's fine, ఇప్పుడు బాగుంది. ఈరోజు వీడియో పెడతాను. నేను యాక్చువల్లీ మండేనే వీడియో పెట్టాల్సింది, బట్ పెట్టలేకపోయాను. నిన్న యాక్చువల్లీ ఒక థింగ్ జరిగింది, అది నేను మళ్ళీ షేర్ చేస్తాను, ఎందుకు వీడియో పెట్టలేదు అని చెప్పేసి మీకు కూడా అర్థమవుతుంది. సో యా, స్టే ట్యూన్డ్. నెక్స్ట్ పని ఏంటి అంటే, నేను ఫేస్ మీద ఏం మేకప్ వేసుకో, అసలు లిటరల్లీ జీరో, మాయిశ్చరైజర్ తప్ప ఏమీ లేదు. ఇది ఉంది కదా, you can see that, అసలు ఏమీ లేదు నా స్కిన్ పైన. ఒక లిప్స్టిక్ ఒకటి పెట్టుకున్నాను అండ్ కాజల్ ఒకటి పెట్టుకున్నాను. ఇవి తీసేసి పని చేసుకోవాలి, ఇంకొంచెం పని పెండింగ్ ఉంది, అదొకటి ఫినిష్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. So see you soon.
But me support and లవ్కి thank you so much అండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒక చిన్న స్టోరీ టైం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching. Have a good day. Bye.